ఏం చెప్తాం మేము?
1.15.
పళ్ళు ఏమైనా ఉన్నాయా?
రెండు రెండు పళ్ళు ఉన్నాయి.
రెండు రెండు పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చినా?
వందగల్లు.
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 31 తారీఖు జరిగినట్టు మార్చ్ వందవాగిల నుంచి కర్నూలు జిల్లా కోసిగి మండలం నుంచి వచ్చినటువంటి పేరు?
శ్రీకృష్ణ.
శ్రీకృష్ణ. జై శ్రీకృష్ణ. నెంబర్?
9398 300 740.
9398 300 740 0.
0.
ఓకే.
తీసుకున్నాడు చెప్పు.
రా దగ్గర.
ఎద్దులు
ఎన్ని రోజులు మీ దగ్గర ఉండి బట్టి?
2 సంవత్సరాలు.
2 సంవత్సరాల నుంచి. ఎన్ని పాలు మీ కాడే ఉన్న పాలు
అప్పుడు నేను
ఆవుది తెచ్చింటి.
అది దీని తల్లి ఉందే మీ ఇంటి దగ్గర?
దాని తల్లి ఉండదు.
ఇంకా ఇప్పుడు ఇంకా ఈయన అట్లే ఉండదు.
ఈ బ్రీడ్ బాగుంది అది. బాగా మంచి. అవునులే. ఆడపిల్లగానే మోపిల్ల ఇప్పుడు ఏనింది?
కోడదుడే.
కొడతోడు పడిందా?
మరి ఇప్పుడు మరి ఉగాది పోయినాక మరి ఒకటి పడుతుంది.
ఇంకోటి పడుతుందా? ఓకే, మంచిగా అయితే ఉంది. మీ ఇంటి పేరేమి?
బొంపల్లి. బొంపల్లి విషయం అంటారు.
బొంపల్లి హుసేన్. ఓకే. ఈ జాతి మరి బ్రీడ్ అయితే ఆయన దగ్గర ఎద్దు ఆవే ఉందట. మంచిగా అయితే ఉంది క్రాసింగ్ అయితే. కావాలంటే నేరుగా అన్న నెంబర్ ఇచ్చారు కానీ నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు.